హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? Brinda Vlogs స్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే నల్లేరు. నల్లేరుతోని పచ్చడ పెడతాను. ఇది నల్లేరు, దీంతో పచ్చడి పెడతాను. ఇది మనకు చాలా ఉపయోగకరము అయినది. ఇది ఇది వచ్చేసి మనకు కీళ్ళవాతం ఉండదు, నొప్పులు తక్కువ చేస్తుంది. అలాగే మోకాళ్ళలో గుజ్జు పెరుగుతుంది, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, బొక్కల నొప్పులు. దీంతో వచ్చేసి పచ్చడి చేసుకొని తింటే బాగుంటుంది. కొంచెం పెయిన్స్ కూడా తగ్గుతాయి అన్నమాట. అందుకోసం నేను మీకు దీంతో చట్నీ చేసి చూపిస్తాను, సరేనా అండి? అలా అయితే కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐటమ్స్ చెప్తానండి ఇప్పుడు నేను చేయడానికి చట్నీ. ఇది నల్లేరు కాడలండి, ధనియాలు, ఉప్పు, ఎల్లిపాయలు, టమాటో, కొత్తిమీర, మిర్చి, జీలకర్ర, చింతపండు, కరివేపాకు. వీటితోటి ఇప్పుడు మనము చట్నీ పెట్టుకుందాం. ఇప్పుడు మనం వచ్చేసి గ్లౌజ్ వేసుకుందాము, ఎందుకంటే ఇది వచ్చేసి దురద పెడుతుంది. దీన్ని మామూలుగా చేతితో తీస్తే దురద పెడుతుంది. కొంతమంది ఆయిల్ పెట్టుకుంటారు, అయినా కూడా కొంచెం లైట్గా దురద వస్తుంది అనుకుంటా. నేను వచ్చేసి ఇదైతే ఖచ్చితంగా యూస్ చేయాలండి. ఇది నేను ఇప్పుడు హ్యాండ్స్కి వేసుకొని అది క్లీన్ చేయడం చూపిస్తాను మీకు. ఫస్ట్ చింతపండు నానబెట్టి పెట్టుకున్నామండి. దీన్ని పక్కన నానబెట్టేసాం కదా, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఈ కాడలు మనం తీద్దాము. ఇక్కడ గట్టిగా ఉంటుంది కదా, ఇలా ఇలా విరుచుకొని ఇలా తీసుకోవాలన్నమాట. లాతదైతే ఇలా మంచిగా వచ్చేస్తుంది. ఇలా తీసుకోవాలి. కొంచెం ముదిరింది అనుకోండి, కొంచెం కష్టమైతే తీయడానికి. ఇలా వచ్చేస్తుంది, మంచిగా తీసుకోవాలి. పొట్టు అయితే ఉండనివ్వద్దు, ఎందుకంటే అది పొట్టు బరుసులు బరుసులు వస్తుంది మిక్సీ పట్టుకుంటే. లోపల గుజ్జు వేసుకోవాలి, తోలు వేసుకోకూడదు. ఇది బాగా ముదిరిపోయినాయి కదా ఇవి, అందుకే లోపల గుజ్జు తీసి వేస్తున్నాను.
ఇలా ఇలా మంచిగా చాకుతో తీస్తే వెళ్ళిపోతుంది అంతా. ఏ చూడండి, మొత్తం ఇలా తీసుకున్నాను మంచిగా ఫ్రెష్గా కాడలన్నీ తీసేసాను. ఇప్పుడు వచ్చేసి మనం గ్యాస్ పొయ్యి మీద స్టవ్ ముట్టించుకొని ప్యాన్ పెట్టుకుందాము. ఒకటి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. దీన్ని గోలించుకుందాము. ఫస్ట్ ఈ నల్లేరు కాడలని గోలించుకొని ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకుందాం మంచిగా గోలినాక. చూడండి, గోలుతున్నాయి ఇవి కొంచెం లైట్ కలర్ చేంజ్ అయింది. ఇంకా దూర కలర్కి వచ్చిందాక మనం మంచిగా వేయించుకుందాం దీన్ని. ఇది గోలింది కదా అండి, దీన్ని మనం ఒక గిన్నెలో వేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో అదే ఆయిల్లో వచ్చేసి మనం ధనియాలు వే వేయించుకుందాము. ధనియాలు వేసాను నేను. మిర్చి గోలించుకుందాం. జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసాను కదా, అలాగే కొన్ని ఎల్లిపాయలు వేద్దామండి.
ఒక రెండు కళ్యాం కళ్యామాకు రెమ్మలు, అలాగే కొత్తిమీర వేస్తున్నా. ఇప్పుడు టమాటో వేసుకుందాం. ఇప్పుడు నేను సాల్ట్ వేస్తున్నా, ఎందుకంటే టమాటో అనేది కొంచెం మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇవన్నీ గోలినాయి కదా, ఇప్పుడు మనం మీద స్టవ్ కట్టేసుకుందాము. చల్లారినాక మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇవి కచ్చపచ్చగా దంగినాయి కదండి. ఇప్పుడు వచ్చేసి ఇందులో ఇప్పటిదాకా మనం పొన్ను పెట్టుకున్న ఐటమ్స్ అన్నీ ఇప్పుడు ఇందులో వేసుకొని మళ్ళీ మిక్సీ పడదాం మెత్తగా. ఇప్పుడు ఐటమ్స్ ఐటమ్స్ అన్నీ వేసాను. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టి చూపిస్తాను. ఇలా దంగింది కదా అండి. ఇప్పుడు మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని పులుసు వేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనం మళ్ళీ మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు చట్నీ ఇది మిక్సీ పట్టి పెట్టుకున్నాము. ఇప్పుడు దీంట్లో పోని పెట్టుకుందాము. ఇప్పుడు మిర్చి, ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు మనం స్టవ్ ముట్టించుకొని స్టవ్ ముట్టించుకొని పోని పెట్టేసుకుందాం. ఇప్పుడు టేబుల్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా. ఆవాలు, నూనె కాగింది.
జీలకర్ర, అలాగే మిర్చి, ఇవి కచ్చపచ్చ దంచుకున్నాం కదా ఎల్లిపాయలు, ఇవి కూడా వేసుకుందాం ఇందులో. పసుపు వేస్తున్నా లైట్గా. ఇప్పుడు మన పోనీ రెడీ అయిపోయింది కదా. మనం ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడిలో వేసుకుందాము. మన నల్లేరు పచ్చడి రెడీ అయింది. మీరు కూడా అందరూ ట్రై చేయండి. మనకు కీళ్ళవాతానికి, బొక్కల నొప్పులకు మంచిగా ఉంటుందండి ఇది. మంచిగా ఉండడం కాదు, తక్కువైపోతాయి అన్నమాట. ఇది ఎలా ఉందో నేను ఇప్పుడు మీకు టేస్ట్ చూసి చెప్తానండి. నేను ఇప్పుడు దీన్ని టేస్ట్ చూస్తాను, అది ఎలా ఉందనేది మీకు చెప్తాను టేస్ట్ చూసి. సూపర్ ఉందండి. వేడివేడి అన్నంకు వేసుకొని తినాలి కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. సూపర్. నా పచ్చడి మీకు నచ్చింది కదా? నా పచ్చడి మీకు నచ్చింది కదా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఖచ్చితంగా అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోలు తీస్తాను ఇంకా మీకోసం.